Welcome to Pragathi News. Nellore Gudur Mutyalamma అమ్మవారిని దర్శించుకున్న శాసనసభ్యులు, ప్రముఖులు. గూడూరు నియోజకవర్గం చిల్లకూరు మండలం కనుపూరు శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారిని గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ మరియు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణలు, ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేటి గంగప్రసాద్ యాదవ్, కార్పొరేషన్ డైరెక్టర్ గంగోటి నాగేశ్వరరావులు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా దేవస్థానం అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలను చేసి అమ్మవారి ప్రసాదంను అందజేశారు.
Pragathi Real Estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi Real Estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్ 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.